Hi guys, welcome to D S C point. So friends, మనం ముందు వీడియోలలో కాకతీయ రాజులు, అలాగే విజయనగర రాజులు, అలాగే ఢిల్లీ సుల్తాన్ల గురించి నేర్చుకున్నాము. ఈ వీడియోలో మొఘల్ సామ్రాజ్య రాజుల గురించి నేర్చుకుందాం. సో ఆ వీడియోలో కూడా జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే నేను మీకు కోడింగ్ ద్వారా నేర్పించడం జరిగింది. ఇది కూడా జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే నేర్పిస్తాను. సో ఆ లెసన్లోకి వెళ్ళేసరికి అవి కూడా నేను మీకు కోడింగ్లోనే వివరిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మీ మిత్రులకి, అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ప్రశ్నాపత్రం ఎలా తయారు చేసినా సరే మనం కనిపెట్టే విధంగా నేను మీకు కోడింగ్ అనేది నేర్పిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో దానికోసమైనా మీరు ఖచ్చితంగా మన ఛానల్ని Subscribe చేసుకోండి. సో ఇవి నేను ముందు చెప్పిన వీడియోలలో మొత్తము రాజుల యొక్క కాలాలు, అలాగే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు, అలాగే ఆ రాజులు ఎంతమంది, కోడింగ్ ద్వారా మనం నేర్చుకున్నాము. సో ఇది కూడా అంతే. సో చూడండి ఫ్రెండ్స్, మొఘల్ సామ్రాజ్యం స్థాపించిన వాడు ఎవరంటే బాబరు. ఏ రాజ్యమైనా సరే మొదటిగా ఎవరు వస్తారో వాళ్ళే ఆ రాజ్యాన్ని స్థాపించడం జరిగిందనమాట. అంటే as per seventh class text books. Okay, Babur, Humayun, Sher Shah, Akbar, అలాగే జహంగీర్, అలాగే షాజహాన్, అలాగే ఔరంగజేబ్. సో మొత్తం ఎంతమంది అంటే ఏడు మంది. బాబర్, హుమాయూన్, షేర్షా, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్. సో ఈ షేర్షా అనేవాడు ఆఫ్ఘన్ నాయకుడు అనమాట. అంటే ఈ మొఘల్ వంశంకి చెందినవాడు కాదు, కాకపోతే మొఘల్ సామ్రాజ్యం మీద దండెత్తి వాళ్ళపై గెలిచి ఇతను ఒక కొన్ని సంవత్సరాలు అదే మొఘల్ సామ్రాజ్యాన్ని పాలించడం జరుగుతుంది. అందుకు ఇతని పేరు కూడా ప్రస్తావించడం జరుగుతుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది కోడ్. సో కోడింగ్ ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను మీకు రాసాను చూడండి. కోడ్ వచ్చేసి మీకు మన మెగాస్టార్ చిరంజీవి గారి పాట ఉంటుంది చూడండి. పాట బహుశా నేను నీ మీద మోజుపడ్డా అనే పాట ఉంటుంది చూడండి. సో అదే పాట గుర్తుపెట్టుకుంటే ఇందులో కూడా వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. బహుశా ఆజాసా ఔ. ఓకే, మళ్ళీ చదువుతాను చూడండి. బహుశా ఆజాసా ఔ, బహుశా ఆజాసా ఔ, బహుశా ఆజాసా ఔ. సో అట్లా మీకు ఎలా కన్వీనియన్స్ అయితే అలా చదివి పాడి గుర్తుపెట్టుకోండి. కానీ కోడింగ్ మాత్రం ఇదే, లైన్ కూడా ఇదే. ఈ లైన్ వరుస క్రమం కూడా అడగడం జరుగుతుంది. ఓకే, హుమాయూన్ తర్వాత ఏ రాజు పాలించాడు అనేది వస్తుంది, అలాగే అక్బర్ తర్వాత ఎవరు పాలించారు అనేది వస్తుంది. సో వరుస క్రమం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఆర్డర్ ఉండాలి, ఈ ఆర్డర్ ఉండాలి. అంటే మనకి ఈ ఆర్డర్ తెలిస్తే ఈ ఆర్డర్ తెలిసినట్టే, అసెండింగ్ డిసెండింగ్. ఓకే చూడండి, బా అంటే బాబరు, హు అంటే హుమాయూన్, షా అంటే షేర్షా, ఆ అంటే అక్బరు, జ అంటే జహంగీర్, షా అంటే షాజహాన్, ఔ అంటే ఔరంగజేబ్. ఓకే, ఇది ఆ రాజుల యొక్క పేరు యొక్క కోడింగ్ గుర్తుపెట్టుకునే విధానం. సో చిన్న టాపిక్ ఇక్కడ రాశాను.
వీళ్ళు ఉత్తరాన హిమాలయ నుంచి దక్షిణ గోల్కొండ దాకా, అలాగే తూర్పున బెంగాల్ నుండి పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ వరకు వీళ్ళు రాజ్య విస్తరణ అనేది చేయడం జరిగింది. సో అయితే వీరి యొక్క కాలము నేను మీకు ఇక్కడ కోడ్ రాసాను చూడండి, ఇది కోడ్. ఓకేనా? సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి చెప్తాను చూడండి. సో ముందుగా నాలుగు ఫోర్, ఓకే నాలుగు, ఆ తర్వాత పది, తర్వాత ఒకటి, తర్వాత ఐదు, తర్వాత నలభై తొమ్మిది, తర్వాత ఇరవై రెండు, తర్వాత ముప్పై, తర్వాత నలభై తొమ్మిది. సో ఇదేంటి అంటే కోడ్. సంవత్సరం ఇస్తారు కదా, సంవత్సరాన్ని ఆ రెండు సంవత్సరాల నుంచి తీసివేయగా వచ్చిన సమాధానమే వీళ్ళ యొక్క కాలాల కింద మనం గుర్తుపెట్టుకోవాలి. అది మెయిన్ ఇంపార్టెంట్, సరేనా? రెండు సంవత్సరాలు ఇస్తారు కదా, ఈ కాలం నుంచి ఈ కాలం అనేసి, ఆ కాలం నుంచి తీసివేయగా వచ్చిన ఆన్సరే వీళ్ళ యొక్క పరిపాలన కాలము. సో అది సో చూడండి, బాబర్ వచ్చేసి నాలుగు సంవత్సరాలు పాలించడం జరిగింది. హుమాయూన్ హుమాయూన్ ఇలా రెండు సార్లు రాసాను చూడండి, పది ఒకటి అనేసి. సో ముందుగా పది సంవత్సరాలు పాలిస్తాడు, తర్వాత షేర్షా చేతిలో ఓడిపోవడం తర్వాత ఒక సంవత్సరం తిరిగి మళ్ళీ వస్తాడు. ఓకేనా? ఇంకోసారి మళ్ళీ గెలిచి మళ్ళీ మళ్ళీ పరిపాలన స్టార్ట్ చేస్తాడు. సో రెండుసార్లు పాలించడం జరుగుతుంది, సరేనా? సో పది ఒకటి ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, పదకొండు గుర్తుపెట్టుకోండి. సో సింపుల్ చెప్పాలంటే నాలుగు పది ఐదు, నాలుగు పది ఐదు, ఓకేనా? మూడు మూడు వేసి గుర్తుపెట్టుకోవడం మంచిది, అది ఈజీగా గుర్తుంటుంది. నాలుగు పది ఐదు, తర్వాత నలభై తొమ్మిది, ఇరవై రెండు, ముప్పై, నలభై తొమ్మిది. సో ఇక్కడ చూడండి, అక్బర్ వచ్చేసి నలభై తొమ్మిది, ఔరంగజేబు వచ్చేసి నలభై తొమ్మిది. ఈ రెండు రైమింగ్లో ఉన్నాయి చూడండి, ఔరంగజేబు అలాగే అక్బరు రెండు రైమింగ్లో ఉన్నాయి. తర్వాత జహాంగీర్ వచ్చేసి ఇరవై రెండు, షాజహాన్ వచ్చేసి ముప్పై. సో ఇది కోడింగ్ అనమాట. సో మళ్ళీ చెప్తాను చూడండి, బాబర్ వచ్చేసి నాలుగు, హుమాయూన్ వచ్చేసి పది అండ్ ఒకటి అంటే పదకొండు అనుకుని గుర్తుపెట్టుకోండి. పది ఒకటి, తర్వాత ఐదు, తర్వాత నలభై తొమ్మిది, ఇరవై రెండు, ముప్పై, నలభై తొమ్మిది. అక్బర్ నలభై తొమ్మిది, ఔరంగజేబు నలభై తొమ్మిది, జహాంగీర్ ఇరవై రెండు, షాజహాన్ ముప్పై. ఇది కోడింగ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో నేను ముందు చెప్పిన టాపిక్స్ అన్నీ కూడా సో ఈ కో ఈ కోడింగ్ విధానంలోనే మీకు చెప్పడం జరిగింది. సో మీరు ఒకసారి చెక్ చేయండి, అవన్నీ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. సో అవన్నీ ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది నా క్లాసులు ఎట్లా ఉన్నాయనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా మిత్రులకి Subscribe చేసుకోమని తెలియజేయగలరు. ఓకేనా ఫ్రెండ్స్, అండ్ thank you.
ప్రజలు నాకు Subscribe చేయండి, మళ్ళీ అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, Subscribe చేయండి, చేయండి, చేయండి.